చేస్తా ఉన్నారు. మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిధి చూసుకుంటే మరి 2014లో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున ఏ చేస్తా ఉన్నారు. మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిధి చూసుకుంటే మరి 2014లో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున ఏ చేస్తా ఉన్నారు. మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిధి చూసుకుంటే మరి 2014లో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున ఏ చేస్తా ఉన్నారు. మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిధి చూసుకుంటే మరి 2014లో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున ఏ చేస్తా ఉన్నారు. మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిధి చూసుకుంటే మరి 2014లో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున ఏ చేస్తా ఉన్నారు. మరి చెప్పిందే చెప్పడం కాదు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గ పరిధి చూసుకుంటే మరి 2014లో ఆనాడు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మరి మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ రోజున బండారు సత్యనారాయణ గారు deputy council deputy chairman Reddy Subrahmanyam గారు ఆధ్వర్యంలో మరి ఏ రోజున.